Bhubharati రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలి జిల్లా కలెక్టర్ పమేల సత్పతి. కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపూర్ మండలంలోని దుద్దనపల్లి గ్రామంలో భూ సమస్యలు శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం అమల్లో భాగంగా సైదాపూర్ మండలంలో ఆయా గ్రామాలలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సును సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ పమేల సత్పతి సూచించారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామంలో రెండు రోజు మంగళవారం రోజున గ్రామపంచాయతీ ఆవరణలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు హాజరయ్యారు. స్థానిక రైతులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. భూభారతి చట్టంపై అవగాహన కల్పించి రైతుల సందేశాలను నివృత్తి చేశారు. ఈ కార్యక్రమంలో సైదాపూర్ తహసీల్దార్ శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శి రావుల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుండారపు శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు చిన్న వెంకటేశం, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తమరు చెప్పిన ఇప్పుడు ఎక్స్టెంట్ కరెక్షన్ ఫైల్ చేసాం. సార్ వెరిఫికేషన్ చేసినాం. ఫైల్ ఫైల్ చేసిన తర్వాత ఫీల్డ్కి పంపించాను.
హ్మ్. హ్మ్.
ఈయన ఫీల్డ్కు రెండు పంపించారు, ఈయన మూడు పెట్టారు, రెండు విలేజ్ విలేజ్ వస్తుంది.
హ్మ్.
ఏదైతే ఎలిజిబిలిటీ
అదే. అదే. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్టెంట్ కరెక్షన్ ఆయన అనుకుంటారు. కానీ ఇప్పుడు అంటే అది మీకు తెలిసిపోతది. అది సార్ చూస్తుంటే అది ఎక్స్టెంట్ అవసరమా కాదు. అవసరం లేకుంటే అప్లై చేయాల్సిన అవసరం లేదు. డిస్పోజ్ అవుతుందా?
మనం మన మాన్యువల్గా ఇప్పుడు వన్ ఉంటుంది వైడింగ్ ఉంటుంది.
హ్మ్. తను అప్లై చేస్తే.
లాగిన్ నుంచి అతను అప్లై చేసినప్పుడు మన లాగిన్ నుంచి కొడుతుంది.
ఆ! మీ లాగిన్‌లోనే ఆయన అప్లికేషన్ పెట్టేస్తున్నారు.
వైడి భారతిలో లాగిన్ కనపడలేదు.
సో, మీకు కనపడతలేదు మరి ఇది ఎలా డిస్పోజ్ చేయాలి దగ్గర?
మాన్యువల్గానే డిస్పోజ్ అవుతుంది తప్ప ఆన్లైన్
ఆ! సో, నేను అందుకే నేనేమంటున్నా మీ సేవలోనే పెట్టిపించండి.
మీ సేవలు అప్లికేషన్ వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు ఏదో ఫ్రీ అయిపోతుంది, డబ్బులు కట్టాలని వీళ్ళు చేసుకుంటూ పోతారు.
ఆ రోజు కూడా ఆ డిస్కషన్
చేయమంటే
అంటే డబ్బులు కట్టాలి. ఓకే. సో, ఒకసారి ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ పెట్టండి. సీసీఎల్‌తో మాట్లాడాను. కానీ అది కనపడతలేదు. నా లాగిన్‌లో కూడా కనపడతలేదు. ఉన్నారా డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉన్నారా మరి? రాలేదా?
జూనియర్ అది లోకల్ వస్తే ఆన్లైన్లో
చాలా సింపుల్‌గా ఉంది. డిఎస్ పెండింగ్ ఇది ఈజీగా చేయొచ్చు.
అవును.
పటపట చేయొచ్చు.
కానీ మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు వీళ్ళు డిఎస్ పెండింగ్ అంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే మనం పెట్టుకుంటారు డిఎస్ పెండింగ్, వీళ్ళు పోతే అదర్ పర్సన్ వాళ్ళు సాధారణంగా వాళ్ళు అప్లై చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా
నిన్న ఒకటి చేశాను నేను. ఏంటంటే లైక్ మనకి సరే.
మనకి ఆర్ఎస్ఆర్ రాదు.
ఆర్ఎస్ఆర్ రాదు అంటే మళ్ళీ బ్లాక్ చేయాలి.
డిలీట్ చేయాలి.
డిలీట్ చేయాలి. నోషనల్ ఖాతాలో పెట్టాలా?
డిలీట్ చేయాలి. లేదు, డిలీషనే చేయాలి అది.
ఎట్లా? డిలీట్ చేయాలి. డిలీషన్ ఆప్షన్ ఉంది.
డిలీషన్ ఉంది.
ఇక్కడే ఉన్నా కలెక్టర్ గారు వచ్చారు.
సో నాకు డిలీట్ చేయాలి. రిటర్న్ ఇస్తాను.
కానీ అంటే ఇప్పుడు మామూలుగా అతని పేరు వస్తుంది కదా మేడం, ఆ పట్టదారు పాత రికార్డు చూసినా కూడా పట్టదారు పేరు వస్తుంది.
ఉన్నాం, ఇప్పుడే కలెక్టర్ వచ్చింది.
అది డిలీషన్ చేయడానికి లేదు, అప్పీల్కి పోవాలి.
ఏ ఏ పట్టదారు పేరు?
ఇప్పుడు మనకు ధరణిలో అనవసరంగా పడ్డది అనుకోండి అతను, అవి మాత్రం మీరు అన్నట్టు రెక్టిఫికేషన్లో పెట్టవచ్చు.
హ్మ్. హ్మ్. అదే చెప్తున్నాను.
అటువంటి
అంటే రెక్టిఫికేషన్‌కి ప్రత్యేకంగా మోడల్ రాలేదు. అంటే వస్తది, పైలట్ అయినప్పుడే వస్తది.
రాలేదు. అదే
కానీ ఇప్పుడు కూడా నేను చెప్పేది విధానం ఏంటంటే ఇట్లాంటి 2, 3 మెథడ్స్ ఉంది, చెక్ చేసుకోండి.
అవి రాస్తున్నాను మేడం. అంటే ఇప్పుడు మామూలుగా అప్పీల్లో రెండు రకాలు వస్తున్నాయి మేడం.
ఆ! హ్మ్.
ఒకటి ఈయన నా అతని మీద పట్టదారుగా వచ్చిండు, నేను నా పేరు రావాలి వీళ్ళు అని పాత రికార్డు చూపించారు అనుకోండి.
హ్మ్. హ్మ్.
చూపిస్తే అతని పేరు వెరిఫై చేస్తుంటే సడన్గా వచ్చిండా అంటే ధరణిలో అమ్మాయి లేదంటే లేదు, జనరల్గా పాత రికార్డులో కూడా ఆయన పేరు వచ్చింది అనుకోండి, అది జనరల్ అప్పీల్ పోతున్నాం.
ఆ! అమెండ్‌మెంట్ ఉందా లేదా? కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
ఒకవేళ ఆయన సడన్గా పడ్డది, అంతకుముందు ఎలాంటి రికార్డు లేదనుకోండి, మీరు అన్నట్టు సెక్షన్ పెట్టేసుకుంటూ పెట్టాలి.
సువోమోటో డిలీషన్ పెట్టుకుంటూ సెక్షన్ 4లో నోటీస్ ఇస్తే సువోమోటో డిలీషన్ పెట్టాలి.
అట్లా అట్లా పెట్టాలి.
సో ఒక పని చేయండి. లైక్ ఇది మీరు మీ సేవలోనే అప్లై చేయించండి.
చేపిస్తాం. ఓకే,
అది ఎందుకు ఆ సదస్సుకి మీరు చేయడం?
సరే మేడం. అట్లా
అది కష్టం. మళ్ళీ ఎప్పుడో అయితది. అది టైం.
యాక్సెప్ట్.